నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ఛానల్ ద్వారా చూస్తూ ఉన్నారు. మీ నుంచి మంచి స్పందన లభిస్తూ ఉంది. ఇందులో భాగంగా మనం ఇంతకు ముందు కూడా చేస్తున్నాము ఆల్రెడీ. మనందరికీ సుపరిచితురాలు Raghu Priya గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త. ఈరోజు ఒక మంచి టాపిక్ మాట్లాడబోతున్నాం. మనకి పంచభూతాలు తెలుసు. పంచభూతాల్లో నీరు ఎంతవరకు అవసరం అన్న విషయం మీద ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. నీరు మాత్రమే అనంతం కాదు, కాకపోవడానికి గల కారణాలు ఏమిటి అని వివరిస్తూనే మనకి పుష్కరాలు వస్తున్నాయి. నర్మదా నదికి సంబంధించి నర్మదా పుష్కరాల విశేషాలు కూడా మన ఛానల్లో ఇక నుంచి ప్రసారం అవుతున్నాయి. ప్రతి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేసే ప్రయత్నం చేయండి. మీ అమూల్యమైన కామెంట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Raghu Priya గారిని మీరు కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
మనకి పంచభూతాలు అన్నీ అనంతాలే, ఎక్సెప్ట్ వాటర్.
అవును.
కారణం ఏంటంటారు? అంటే మనకి భూమి ఇంత ఉంది, అందులో 70 నుంచి 75% వరకు వాటర్ నిండి ఉంది. కానీ ఎందుకు వాటర్ మాత్రమే పరిమితం అయ్యి ఉంది? కారణం ఏంటి?
చాలా మంచి ఇంపార్టెంట్ అయిన క్వశ్చన్ అమ్మా. అంటే జలం దీని గురించి చెప్పాలి అంటే అసలు జలం ఎలా పుట్టింది అనేది దాని గురించి ఒక విశిష్టత చెప్తాను. మనకి బృహదోజాల ఉపనిషత్తులో ఏం చెప్పారు అంటే అసలు మన మనిషికి కావాల్సింది ఏమిటి? చాలా ఇంపార్టెంట్ అయింది ఏంటి చెప్పండి? ప్రముఖంగా కావాల్సింది.
గాలి, నీరు
తర్వాత కదా! సో, నీరు లేకపోతే, గాలి లేకపోతే ఎలాగైతే బతకలేమో, నీరు లేకపోయినా కానీ మనిషే కాదు, చెట్టు, చేమ, మొత్తం వృక్షాలు, పశువులు, పశుపక్షాదులు ప్రతి ఒక్కళ్ళకి అవసరమైంది నీరు.
అలాగే బ్రతకలేరు.
అయితే ఈ నీరు ఎలా ఉత్పన్నమైందనే దానికి ఒక చిన్న కథ చెప్తాను.
చెప్పండి.
అయితే ఏంటంటే పరమాత్ముడు విష్ణుమూర్తి తపస్సు చేశాడు. సారీ, శివుడు తపస్సు చేశాడు. తపస్సు చేసినప్పుడు జనరల్‌గా అంటే ఆ తపో ఆ పవర్ అంటే ఆ అగ్నిలో ఇక్కడ స్వేదము ఉత్పత్తి అయింది.
ఓకే.
దాన్ని ఆర్ద్రత అంటారు. ఆర్ద్రత అంటే తడి. ఆ తపో వేడికి తడి ఉత్పన్నమైంది. దాన్ని స్వేదము అంటారు. ఆ స్వేదము భూమి మీదకి వచ్చింది. అయితే అప్పుడు పరమాత్మ శివుడు ఏమనుకున్నాడంటే సృష్టి కావాలి అంటే జలం తాలూకా ప్రాముఖ్యత ఏంటి అనేది తెలుసుకుని మరింత ఎక్కువగా తపస్సుని ప్రారంభించాడు.
చెయ్యాలి. ఓకే.
ఆ ప్రారంభించినప్పుడు అతని రోమ రోమాల్లోంచి కూడా జలం స్వేదము ఉత్పన్నం అవుతోంది.
స్వేదం ఓకే. ఓకే.
అది ఇంత ఇంత అనంతమైతే అయ్యేటప్పటికీ ఓహో! సృష్టి కార్యానికి ఇది చాలా అవసరము.
అవసరం.
ఒక ప్రాణి బతకాలి అంటే జలం కూడా ప్రాధాన్యత సంతరించుకుంది అన్న ఉద్దేశంతో ఆయన ఏం చేశాడంటే దాంతోని సృష్టిని ప్రారంభించారు. మరొక కోణంలోంచి చూస్తే ఏమైందంటే ఆ భగవానుడి తాలూకా బీజ రేతస్సు ఉంటుంది, వీర్యము. అది ఏమైందంటే ఉత్పన్నమయ్యేటప్పటికి, అంటే ఆ అగ్నిలో ఆ బీజ రేతస్సు వీర్యం ఉత్పన్నమయ్యి అది భూమి మీద ఉప్పుగా ప్రభవించింది.
ఓకే. ఓకే.
అదే ఉప్పు సముద్రం. కొంత భాగము ఉప్పుగా తయారైంది, మరికొంత భాగం మధురంగా తయారైంది.
ఓకే.
ఆ మధురమే జలాల రూపంలో మనకి అందించబడ్డాయి అన్నమాట.
పరమేశ్వరుని స్వేదం నుంచి పుట్టింది నీరు.
నీరు.
ఓకే.
అయితే ఈ నీరు, నీటికి భగవంతుడు ఏం చెప్పాడంటే, ఈ నీరుకి దీర్ఘాయుష్ని ప్రసాదించమని చెప్పి ఒక వరము ఇచ్చాడు. అదేంటంటే ఛాందసోపనిషత్తులో నీటికి దీర్ఘాయుష్ని ప్రసాదించే ఒక గుణాన్ని ఇచ్చాడు. అయితే ఈ నీరు కాలక్రమేణా కొన్ని రూపాంతరాలు చెందింది. ఒకటి ఉప్పు నీరుగాను, ఒకటి మధుర జలంగాను. ఈ మధుర ఉప్పు నీరుగా ఉన్నది మనం సముద్రం కింద చెప్పుకుంటాము. మధుర జలంగా వచ్చినవి నదులు, ఉపనదులు, మహానదులు, తటాకాలు, చెరువులు, ఇలాగా విభజన జరిగింది.
ఓకే.
అయితే దీనికి ఒక చిన్న మరొక కథ ఏమైందంటే, ఋష్య పర్వతం మీద శివుడు, పార్వతి తపస్సు చేస్తున్నారు. తపస్సు చేస్తున్నప్పుడు ఆ తపస్సు తాలూకా వేడి వల్ల ఒక చెమట బిందువు, అంటే అది నర్మదా గురించి చెప్పినప్పుడు ఆ ప్రస్తావనలో చెప్తాను.
ఓకే.
ఇప్పుడు ఈ జలం గురించి చెప్తున్నాను. అయితే ఏమైందంటే ఆ రేణువు భూమి మీద పడింది. ఒక చిన్న బిందువు భూమి మీద పడింది. ఆ భూమి మీద పడిందే మన నర్మదా అన్నమాట. నర్మదా నది కింద ప్రభవించింది. అయితే ఇప్పుడు జలాల గురించి చెప్పుకోదలుచుకుంటే నీరు యొక్క ప్రాముఖ్యత చాలా ఎక్కువగా ఉంది. నీరు లేకుండా మనిషి బ్రతకడం కష్టం అన్నమాట.
బ్రతకలేం. అవును.
అయితే ఈ నీరుని మనం నదీ సాగరోగతి అంటారు. ఈ నదులన్నీ ఎక్కడికి వెళ్ళి చేరుతాయి?
సాగరానికి.
సాగరానికి చేరుతాయి. అది మన మానవానికి అన్వయించుకుంటే కనుక ప్రతి మనిషి మనం చేసే కర్మలన్నీ చేసుకుంటూ మళ్ళా మనం ఎక్కడికి చేరాలి? భగవంతుడిని చేరాలి, భగవంతునిలోకి చేరాలి.
అవును. <clears throat>
ఈ నదులు మనకి ఉపదేశించేది ఏంటంటే, అవి నదులు మనకి ప్రవహించేటప్పుడు చాలా అడ్డంకులు దాటుకుంటూ వస్తాయి.
అవును.
పర్వతాలు దాటుకుంటాయి, చెట్లని దాటుతూ వస్తాయి. ఇలా ప్రతి ఒక్కటిని, అంటే అవి దాటేటప్పుడు కూడా చాలా ఘర్షణ పడతాయి. ఆ ఘర్షణ పడ్డమే సౌండ్, శబ్దము అంటారన్నమాట. అయితే ఇప్పుడు ఈ నది నీరు ఎలా ఉద్భవించింది అంటే, ఈ నదులు దీన్ని తాకుతూ, మేఘాన్ని తాకుతూ అహి అన్న శబ్దంతో భూమి మీదకి పడతాయన్నమాట.
ఓకే.
ఆ శబ్దమే నదీ శబ్దం అంటారు. ఆ నదీ శబ్దము మనం తీక్షణంగా వింటే కనుక అవి రోల్ అవుతున్నప్పుడు, అంటే కొండల మీద నుంచి పర్వతాల మీద నుంచి పడుతున్నప్పుడు ఓంకార శబ్దాన్ని ప్రభవిస్తాయి. అంటే ఓంకార శబ్దంతో అవి కొండల నుంచి రాచుకుంటూ వస్తూ ఉంటాయన్నమాట. సో ఇది క్లుప్తంగా జలం తాలూకా విశిష్టత, జలం ఎలా పుట్టింది అనేది.
ఓకే. సో చాలా అంటే చాలా బాగా వివరించారు Raghu Priya గారు. ముఖ్యంగా మనకి కొన్ని కొన్ని మూవీస్లో, అన్నమయ్య లాంటి మూవీస్లో చూసినప్పుడు ఆ శబ్దం ఎలా పలుకుతుంది అంటే మనం ఏదైతే ఆలోచిస్తామో శబ్దం కూడా మనకు అలాగే వినిపిస్తుంది. అందులో ఒక సన్నివేశం ఉంటుంది, హరిహరి హరిహరి అని పలుకుతూ ఉంటుంది అని.
Hari Hari.
అలాగే జలానికి ఒక శబ్దం ఉందని, ఆ శబ్దం యొక్క అర్థం ఏమిటి, ఎందుకు పుట్టింది, ఈ విషయాలన్నీ కూడా చాలా చక్కగా వివరించారు Raghu Priya గారు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదా కామెంట్ బాక్స్లో కూడా తెలియచేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో దానికి సంబంధించిన సవివరంగా దానికి సంబంధించిన క్వశ్చన్ అడగడం జరుగుతుంది. ఇక నుంచి మ్యాక్సిమం మేము ప్రోగ్రామ్స్ చేస్తూనే ఉంటాము. మీ కామెంట్స్ని అన్నింటినీ చక్కగా స్వీకరించడం జరుగుతుంది. అందరికీ షేర్ చేయండి. ఇలాంటి విషయాలు ప్రతి ఒక్కళ్ళు, ముఖ్యంగా పిల్లలు తెలుసుకోవాలి. ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఈ విషయాలు చేరాలి అంటే లైక్ చేసి షేర్ చేయండి వీడియోని. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.